Ramarajyam టీవీకి స్వాగతం. భాగ్యనగరంలో బోనాల వేడుకలు ఆఖరి ఘట్టానికి చేరుకున్నాయి. లాల్ దర్వాజా బోనాల సందడి కొనసాగుతోంది. అక్కడ కొలువైన సింహవాహిని అమ్మవారికి బోనం సమర్పణ, ఆ తర్వాత ఘటాల ఊరేగింపులో బోనాల జాతర ముగుస్తుంది. లాల్ దర్వాజా అమ్మవారితో పాటు నగరంలోని ఇతర ఆలయాల్లో అమ్మవార్లకి ఆఖరి ఆదివారమే బోనాల సమర్పణ ఉంటుంది. లాల్ దర్వాజాలోని సింహవాహిని అమ్మవారికి బోనాల సమర్పణ దాదాపు 116 సంవత్సరాల నుంచి కొనసాగుతోంది. నిజాం నాలుగవ మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో లాల్ దర్వాజ బోనాల వేడుకల సాంప్రదాయం ప్రారంభమైనట్టు చెబుతారు. 1907వ సంవత్సరంలో లాల్ దర్వాజను నిర్మించారు. నిజాం ప్రభుత్వ ప్రధానమంత్రి మహారాజా కిషన్ పేర్షాద్ సింహవాహిని అమ్మవారికి బోనం సమర్పణతో ఈ పండుగకు అంకురార్పణ జరిగిందంటారు. హైదరాబాద్ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఇక్కడి అమ్మవారి ఆలయంతో పాటు ఇతర దేవాలయాలకు విరాళాలు, భూమిని ఇచ్చినట్టు చెబుతారు. నిజాం కాలంలో నిర్మించిన ఈ శివారు ప్రాంత ప్రవేశ ద్వారానికి ఎర్ర తలుపులుండేవి. అందుకే దీన్ని లాల్ ద్వారజా అనేవారిని చరిత్రకారులు చెబుతారు. ఈ ఆలయంతో పాటు అక్కన్న మాదన్న ఆలయం, మీరాలం మండి మహంకాళి ఆలయం, మేళ ముత్యాలమ్మ ఆలయం, ఉప్పగూడ మహాకాళేశ్వర అమ్మవారి ఆలయం సహా పాతబస్తీలోని మరో 23 ఆలయాల్లో కూడా బోనాల వేడుకలు ఏకకాలంలో జరుగుతాయి. దీంతో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో నెల రోజుల పాటు జరిగే బోనాలు ముగియనున్నాయి. పాత బస్తీలో సింహవాహిని మహంకాళి లాల్ దర్వాజ బోనాలకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారికి బోనాలను సమర్పిస్తారు. సోమవారం ఘటాల ఊరేగింపు నిర్వహించనున్నారు. అక్కన్న మాదన్న ఆలయం నుంచి నయాపూల్ వరకు కొనసాగే భారీ ర్యాలీలో ఏనుగుపై ఊరేగించనున్నారు. ఈ సందర్భంగా Falaknuma, Charminar, Mir Chowk, Bahadurpura traffic police station పరిధిలో ఆది సోమవారాలు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్టు నగర ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్ తెలిపారు. పెద్ద సంఖ్యలో సింహవాహిని అమ్మవారిని భక్తులు దర్శించుకోనున్నారు. దాంతో పటిష్ట బందోబస్తుని ఏర్పాటు చేశారు.